హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టక. Icon star Allu Arjun bail cancel కాబోతుందా? ఎందుకు ఈ చర్చ జరుగుతుందంటే, మధ్యంతర బెయిల్లో ఉన్నటువంటి 4 వారాల ఇంటీరియం బెయిల్లో ఉన్నటువంటి allu arjun తన మీద అసెంబ్లీలో జరిగిన చర్చ మీద ప్రెస్ మీట్ పెట్టడం, ప్రభుత్వానికి పోలీసులకి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేయటం ఇది కరెక్టేనా? ఒక ప్రశ్నకు సమాధానంగా అసెంబ్లీలో రకరకాల ఇష్యూస్ చర్చకు వస్తూ ఉంటే allu arjun ఇష్యూ కూడా చర్చకు వచ్చింది. దానికి revanth reddy గారు సమాధానం చెప్పారు. దానికి మధ్యంతర బెయిల్లో ఉన్నటువంటి వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో కౌంటర్ చేయడం కరెక్టేనా? రెండోది, కేసులో ఉన్నటువంటి అనేక అంశాలని ఆ రోజు ప్రస్తావించారు allu arjun. ఆ విషయాల మీద ఇలా పోలీసులు హైకోర్టుకు వెళ్తున్నట్టు తెలుస్తుంది. allu arjunకి ఇచ్చినటువంటి మధ్యంతర బెయిల్ని క్యాన్సిల్ చేయాలి, మధ్యంతర బెయిల్ నిబంధనల్ని ఆయన ఉల్లంఘించాడు అనేది కోర్టు ముందు చెప్పబోతున్నట్టు తెలుస్తూ ఉంది. ఏం జరిగే అవకాశం ఉందో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టు Lalith Kumar గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సరే, allu arjun బెయిల్ క్యాన్సిల్ కాబోతుంది అనేది ఒక చర్చ నడుస్తుంది. న్యాయ నిపుణులు కూడా అవకాశం ఉంది అనేది కూడా చెప్తున్నారు. ఎలా చూడాలి?
బెయిల్ తప్పక క్యాన్సిల్ అవుతుంది. ఎందుకంటే నిన్న ఏదైతే అసెంబ్లీలో జరిగిన ఇష్యూ, revanth reddy గారు లేవనెత్తిన అంశాలు, అక్కడ జరిగింది జరిగినట్లు మినిట్ టు మినిట్ ఎక్స్ప్లెయిన్ చేశాడు revanth reddy గారు.
అవును.
దాన్ని ఇమ్మీడియట్గా దానికి రెస్పాండ్ అయ్యి allu arjun ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. allu arjun ఒక ముద్దాయి. ఇప్పుడు అతను రెగ్యులర్ బెయిల్ కూడా రాలేదు, అక్యూజ్డ్, మధ్యంతర బెయిల్ మాత్రమే ఉంది.
అక్యూజ్డ్.
అతను రాకుండా ప్రెస్ మీట్లో డ్యామేజ్ని కంట్రోల్ చేసుకోవటానికి అల్లు అరవింద్ కానీ లేకపోతే వాళ్ళ మామగారు కానీ వచ్చి అది వాస్తవం కాదు అని ఒక ప్రకటన చేసి వదిలేసింటే సరిపోయిండేది.
అవును, ఎందుకంటే కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి గారు అక్కడ ఉన్నారు, మామగారు అక్కడ ఉన్నారు.
ఎప్పుడైతే పోలీసులు నాకేం చెప్పలేదు, నాకు తెలీదు అని ఎప్పుడైతే చేశారో అది పోలీస్ డిపార్ట్మెంటే ఒక రకంగా ఆశ్చర్యపోయింది. ఎందుకంటే అది మన తప్పిదమని సమాజం అనుకుంటుంది కదా అని ఇమ్మీడియట్గా పోలీసులు ఏం చేశారంటే వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో దాదాపుగా 100-200 సీసీ కెమెరాలను సెర్చ్ చేశారు ఈ ఎంక్వైరీలో భాగంగా మొత్తం. అంటే అప్పటి నుంచే ఎంక్వైరీ జరుగుతూనే ఉంది. Pin to pin all evidences collect చేసి పెట్టారు. ఎప్పుడైతే పోలీసుల మీద ఆ నింద అనేది వచ్చిందో ఇమ్మీడియట్గా పోలీసులు ఏం చేశారంటే దానికి సంబంధించిన ఒక వీడియోను మినిట్ టు మినిట్ ఆ రోజు ఏం జరిగింది అనేసి ఒక 9-10 నిమిషాలు వీడియోను రిలీజ్ చేశారు.
అవును
అట్లాగే కమిషనర్ సివి ఆనంద్ గారు కూడా ఒక మీట్ ఏర్పాటు చేసి ఆ రోజు అక్కడ ఏసీపీలు, చిక్కడపల్లికి సంబంధించిన సిఐలు, ఏసీపీలు ఎవరైతే అక్కడ ప్రొటెక్షన్ ఉన్నారో అక్కడ ఏం జరిగిందనేది అనే విషయము ఈ వీడియోలతో పాటు ఆ ఏసీపీని వాటితో స్వచ్ఛందంగా
అవును, శేషన్ హెడ్ వాళ్ళందరితో. అవును
విషయాన్ని వివరించి చెప్పారు. ఆ రోజు మీరు వీళ్ళు ఏసీ allu arjun దగ్గరికి వెళ్ళడము, సార్ ఇట్లా బయట ఒక అమ్మ లేడీ చనిపోయింది, మీరు ఇమ్మీడియట్గా తక్షణం మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని అనటము, allu arjun నేను సినిమా చూసి వెళ్తాను, ఇప్పుడు పాట వస్తుంది ఆ పాట చూసి వెళ్తాను అని ఇట్లా చెప్పుకుంటూ చెప్పుకుంటూ తర్వాత చివరికి ఏసి పోలీసులు వెళ్ళి ఘాటుగా హెచ్చరించి నువ్వు మనిషివేనా అనేంత వరకు ఉన్నాడు అక్కడ.
సినిమా చూసే వెళ్తాను,
ఆ విషయం చెప్పింది ఎవరు? పోలీసులే. నువ్వు మనిషివేనా, బయట లేడీ చనిపోయింది, ఏమి పరిస్థితి చాలా దారుణంగా ఉంది, ఇమ్మీడియట్గా నువ్వు బయటికి రావాలి, లేకపోతే అరెస్ట్ చేసి జీపులో వేసుకెళ్తామని చెప్తే అప్పుడు బయటకు వచ్చాడు.
<laughs>
అంటే అతనికి ఆ నాలెడ్జ్ లేదేమో అనిపిస్తుంది. పోలీస్ అంటే ఏంటి, పోలీస్ ఆదేశాలు వినాలా, పోలీసులు చెప్తే ఏం వినాలి మనము, ఆ పబ్లిక్ ఎలా ఉంది, ప్రేక్షకు బయట ఎలా ఉంది, క్రౌడ్ ఎలా ఉంది, అభిమానులు ఏమి ఇబ్బందులు పడుతున్నారు, అవన్నీ ఆలోచించే స్థితిలో allu arjun లేడేమో, ఆ అవగాహన అతనికి లేదేమో, ఆ మెచ్యూరిటీ అతనికి లేదేమో అని మనకు అనిపిస్తుంది.
అంటే కాదు సినిమాలో తను
అదే మెచ్యూరిటీ ఉండింటే పోలీసులు చెప్పిన వెంటనే మరుక్షణం ఆ ప్లేస్ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయేవాడు.
అంటే పుష్ప సినిమాలో సార్
ఇంకొక విషయం, ఒక ఫస్ట్ డే సినిమాకు ప్రీమియర్ షోకు రాత్రి ఆ టైంకి ఎంత క్రౌడ్ ఉంటుంది, ఎంతమంది అభిమానులు ఉంటారు, దాని లిమిట్ ఎంత, ఇవన్నీ చాలా క్రూషియల్ టైం అది.
సార్
ఆ టైంలో నువ్వు 170 టికెట్లు తీసుకొని మీ మొత్తం కుటుంబాన్ని ఖాందాన్ని ఒక్కొక్కరికి ఒక్కొక్క కార్లలో తీసుకొని వెళ్తే ఎంత డిస్టర్బెన్స్ అక్కడ.
కుటుంబం మాత్రమే కాదు సార్, 50 దాకా బౌన్సర్లు ఉన్నారట.
ఒక్కొక్కరు మామ ఒక కారులో,
ఈ బౌన్సర్ల కల్చర్ ఏందో అర్థం కావట్లేదు.
దాని గురించి మళ్ళీ చర్చిద్దాం బౌన్సర్ కథ. ఇక్కడ తీసుకెళ్ళిన తర్వాత అతను సినిమా థియేటర్లో ఏమన్నాడు, ప్రెస్ మీట్ పెట్టి నేను చెప్తూనే వచ్చేసాను అన్నాడు.
కానీ ఏసీబీ పోయి చెప్తే రాకపోతే డీసీబీ పోతే కానీ రాలేదట బయటికి పోలీసుల వర్షన్ ప్రకారం.
ఇక్కడ ఏంటంటే అతను అప్పుడే వచ్చేసాను అన్నాడు, కానీ అతను సినిమాలో గంట 50 నిమిషాలు అండ్ 2 గంటల వరకు ఆ జాతర సీన్ వచ్చే టైం కూడా అక్కడక్కడే థియేటర్లో ఉన్నాడు అతను.
అవును డేట్, అవును అవును
దానికి సంబంధించిన క్లిప్పింగ్ కూడా ఒక అభిమాని తీస్తే అది బయటకు వచ్చింది.
బయటకు వచ్చింది. అవును
ఇవన్నీ కూడా పోలీసులు పెట్టారు. కాబట్టి ఇప్పుడు పోలీసులు ఏమిటంటే ఈ సాక్ష్యాధారాలన్నీ చూపించి ఇతను మధ్యంతర బెయిల్కి ఎలిజిబిలిటీ లేదండి, మీరు ఇమ్మీడియట్గా క్యాన్సిల్ చేసి రిమాండ్ రద్దు చేయండి, రిమాండ్కి తరలించండి అంటారు. రిమాండ్ చేసిన తర్వాత ఆ సెక్షన్స్ ఏవైతే పెట్టారో
105, 118.
118 బిఎన్ఎస్ కదా, 118, దాని ప్రకారం ఎన్ని రోజులైతే ఆయన రిమాండ్ అనుభవించి తర్వాత బెయిల్ వచ్చినప్పుడు బయటకు వచ్చేసిన తర్వాత మరి మీరు కోర్టులో వ్యవహారాలు వాయిదాలకు అటెండ్ అవుతూ ఆ కేసును ఎట్లా ఎదుర్కొంటాడో, లేదా ఆ రోజుటికి మళ్ళీ ఆ బాధితుల కుటుంబం కానీ వీళ్ళు కానీ ఏదైనా కాంప్రమైజ్ అయ్యో ఏమి దానికి కోర్టు ఏదైనా ఒప్పుకునేసి ఆ కుటుంబానికి ఏదైనా సరే అంతవరకు కూడా ఆ ప్రాసెస్ నడుస్తుంది.
అవును అవును
కాకపోతే ఇప్పుడు పోలీసులు తమ తప్పు లేదు, మా తప్పు లేదు అని వాళ్ళు చెప్పేశారు నిన్న. మొన్న ఆ పోలీసులు ఏవైతే చెప్తారో అది cm revanth reddy గారు అసెంబ్లీలో చెప్పారు. ఏది ఏమైనప్పటికీ ఇక అబద్ధాలు చెప్పటము, లేకపోతే దాన్ని ఏదో చేయటము, మసిపూసి మారేడుకాయ, ఇంత డ్యామేజ్ జరిగిన తర్వాత ఎవరిది తప్పని క్లియర్ తెలిసిపోయింది. ఇప్పటికైనా allu arjun అక్కడికి నేను వెళ్ళటము అది తప్పిదమే, నా తప్పిదమే, నన్ను క్షమించండి అని ఒక మాట చెప్పేస్తే అతను చేశాడని ఎవరూ చెప్పడంలా. allu arjun ఏదో మర్డర్ చేశాడను, allu arjun ఏదో చేశాడను, allu arjun తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు జరిగింది.
తప్పు బిహేవియర్ వల్ల జరిగింది సార్. ఇప్పుడు కాదు సార్, ఒక శత్రువుకి, నా శత్రువుకి ఏదైనా జరిగినా కొంచెం చిన్న గిల్టీ ఫీలింగ్ వస్తుంది.
అవును,
మన వల్ల జరిగితే, మన బిహేవియర్ వల్ల జరిగితే, మనం చూపించిన యాటిట్యూడ్ వల్ల జరిగితే మనకు గిల్టీ ఫీలింగ్ వస్తుంది. కానీ వెళ్ళేటప్పుడు కూడా చూడండి, allu arjun ఆ ఓపెన్ టాప్ తీసి, అంటే సన్ రూఫ్ తీసి అభివాదం చేస్తూ వెళ్ళాడు అంటే అతను ఆ గిల్టీ లేదు, ఇది లేదు, అది లేదు అంటే అతని సమాజం అంటే ప్రేమ లేదు, చట్టం అంటే భయం లేదు, పోలీసు అంటే గౌరవం లేదు. పుష్ప సినిమాలో సేమ్ క్యారెక్టర్, అతనికి చట్టం అంటే భయం ఉండదు, చట్టాన్ని చేతిలో తీసుకుంటాడు. పోలీసులు అంటే భయం ఉండదు, పోలీసులను కొనిపడేస్తాడు. సమాజం అంటే ప్రేమ ఉండదు, అతను చేసిన స్మగ్లింగ్ వ్యాపారం. సేమ్ యాస్థితిగా బయట కూడా అలానే ఉన్నాడు allu arjun అనే ఒక అనుమానం కలుగుతోంది.
నేను కొంతమంది వాళ్ళు చేసిన పాత్రల్లో ఆ పాత్రలో నుంచి బయటికి రావాలంటే చాలామంది కొద్దిగా త్వరగా బయటికి రారు. మీరు ఇప్పుడు చెప్తుంటే ఏమవుతుందంటే ఇంకా ఆ పాత్రలో అతను ఆ మైండ్లోనే జీవిస్తున్నాడేమో అనే భావన మనకు కలుగుతుంది.
ఆ పాత్రలో లీనమైపోయి ఉన్నాడు.
ఏది ఏమైనప్పటికీ సమాజం అంటే విలువేంటి, అభిమాని అంటే విలువేంటి, థియేటర్ అంటే దాని విలువేంటి, పోలీసులంటే విలువేంటి, చట్టాలంటే ఏంటివి, న్యాయం అంటే ఏంటి అనేది ఇప్పటికైనా తెలిసి వచ్చింది allu arjun.
ఓకే.
కాబట్టి allu arjun తప్పకుండా జరిగిన తప్పుకు అది చేసినా చేయకపోయినా దానికి తప్పక మీరు శిక్ష అనుభవించండి. అదేం తప్పేం కాదు, తప్పు మంది జరిగినప్పుడు శిక్ష అనుభవించడం, దానికి తప్పించుకునే మార్గం లేదు ఇంకా.
జింకని వేటాడిన కేసులో సల్మాన్ ఖాన్ జైలుకు పోవాల్సి వచ్చింది.
ఎస్,
మనిషిని ఇబ్బంది పెట్టి చంపడానికి కారణం కేసులో allu arjun ఎందుకు పోకూడదు అనే ప్రశ్న చాలా మంది నుంచి వస్తుంది.
లేదు, చాలామంది వెళ్ళారు, తప్పు జరిగిపోయింది, దానికి మీరు శిక్ష అనుభవిస్తే మళ్ళీ బెయిల్ తెచ్చుకుంటే కనుక మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చేయచ్చు. ఇప్పుడు ప్రతిదీ మనము మా తప్పు లేదని తప్పుకు ఒక తప్పు చేసి ఆ తప్పును కప్పిపుచ్చుకుని మళ్ళీ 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 తప్పులు చెప్పడము.
అవును.
ఇప్పుడు all evidences pin to pin. మనం గతంలో కూడా ఒక 5 days 10 days back discuss చేశాం.
అవును
పిన్ టు పిన్ ఎవిడెన్సెస్ పోలీసుల దగ్గర ఉన్నాయి.
అవును.
మినిట్ టు మినిట్ ఎవిడెన్సెస్, అతను ర్యాలీగా ఓపెన్ టాప్ జీప్ మీద రావటం అవన్నీ ఉన్నాయి అని చెప్పాము.
కానీ ఇక్కడ వాళ్ళు మెచ్చుకొని తీరాలి. అవును, మెచ్చుకొని తీరాలి. సెలబ్రిటీలు కాదు లొంగిపోతారు పోలీసులు, కానీ లొంగకుండా గట్టిగా ఉన్నారు.
లేదు, ఎంత అయినా కూడా ఇప్పుడు పోలీసులు దాన్ని సీరియస్గా తీసుకున్నారు.
అది తీసుకున్నారు.
ఎందుకంటే వాళ్ళ మీద ఎందుకు మేమింత కష్టపడి ఆ రోజు ఆమెను బ్రతికించడానికి ఆ పోలీసులు ఏమి ఆ సిఐ ఒక లేడీ వచ్చేసి ఆ అమ్మాయి హార్ట్ దగ్గర ప్రెస్ చేస్తూ ఉంది, ఇంకోటి వాళ్ళు చేతులు పోలీసులకి ఏం పనండి, వాళ్ళ ప్రాణం అంది పరిగెత్తుకుంటా తీసుకొచ్చారు.
అవును, పాపం ఎస్వై ఏడుస్తున్నాడు సార్ పాపం నిన్న. అవును, వాళ్ళే డాక్టర్ అయ్యారు అక్కడ పాపం.
అంతమంది తరిమేసి డాక్టర్లు వేసి వాళ్ళు చాలా తీవ్రంగా ప్రయత్నం చేసి చాలా వాళ్ళ కళ్ళ ముందే ఆమె చనిపోయిందనేసి ఆ సిఐ కూడా బాధపడుతుండే ఇందాక నిన్న.
రాజు నాయక్.
రాజు నాయక్ ఆమె నా కళ్ళ ముందే చచ్చిపోయింది, కాపాడలేకపోయాను అనే బాధ తనలో 10-15 రోజులు వేదనకు గురి చేసిందని కూడా చెప్పాడు. అటువంటిది
ఆ రాజు నాయక్ దాంట్లో సగమన్న allu arjun లో కనపడిందా అనేది సార్.
ఇంకా జరిగిపోయింది, కనపడిందా అంటే ఇప్పుడు తప్పు జరిగినప్పుడు పశ్చాత్తాపడాలి, ఒకటి క్షమ ఉండాలి, క్షమించండి అని అనాలి, ఆ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకుంటాను అని చెప్పాలి.
ఉండాలి కదా, ప్రాచ్యతపు ఉండాలి కదా. ఇంకా మనం అఫీషియల్గా చెప్పలేం కానీ మనకి రకరకాల ఇన్ఫర్మేషన్స్ బయట వస్తున్నాయి. ఏదో కేసు వాపసు తీసుకుంటామని, ఆ 25 లక్షలు ఇస్తామని, 10 లక్షల వరకు ఇచ్చారని ఏదో నడుస్తుంది. మరి చూడాలి ఇంకా రాబోయే కాలంలో వాస్తవాలు బయటకు వస్తాయి అనేది.
చూద్దాం. ఈ బెయిల్ ఈరోజు పోలీసులు పిటిషన్ వేస్తారని తెలిసింది. ఈరోజు వేస్తారో లేదో, ఆ బెయిల్ తీర్పు ఎలా వస్తుంది, బెయిల్ రద్దు అవుతుందా, మధ్యంతర బెయిల్ అనేది ఒకసారి వెయిట్ చేద్దాం.
Thank you sir. Thanks.
Okay.